Praise the lord. సామెతలు 16వ అధ్యాయము 9వ వచనము. ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. మనిషి తన విధానాలను మనసులో ఆలోచించుకుంటాడు, దేవుడు అతడి మార్గాన్ని రూపొందిస్తాడు. ప్రతి మానవుడు కూడా ఏ పని ప్రారంభించాలి అని అన్నా దాని కొరకు కొన్ని ఆలోచనలను, వాటి కొరకు కొన్ని విధి విధానాలను, కొన్ని ప్రణాళికలను, కొన్నిటిని తన మనసులో రూపొందించుకుంటాడు, సిద్ధం చేసుకుంటాడు. ఆ ఆలోచనలు, ఆ విధానాలు, ఆ ప్రణాళికలు అన్నీ కూడా దేవుని సంకల్పము నెరవేర్చడానికి ఉపయోగపడతాయి అని దేవుడికి అనిపిస్తే వెంటనే వారి చర్యలన్నిటినీ దేవుడు తన సంకల్పం నెరవేర్చడానికి, ఆ వ్యక్తి మార్గమును సిద్ధపరచడానికి, రూపొందించడానికి వాడుకుంటాడు అని ఇక్కడ దేవుని వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు చేయవలసిన ప్రార్థన ఇది. ప్రియమైన పరలోకపు తండ్రి, నా ప్రణాళికలు, నా ఆలోచనలు, నా కోరికలు, నా కలలు, నా ఆశయాలు అన్నిటినీ మీ చేతుల్లోకి తీసుకోండి. నా ప్రణాళికలన్నిటినీ నీకు అప్పగిస్తున్నాను. ఇవి నా ఆలోచనలు, నా కోరికలు మాత్రమే. దేవా, నేను నిజంగా కోరుకునేది మీకు ఇష్టమైనది మాత్రమే. అదే నాకు, దానినే నాకు స్థిరపరచమని, ఆ మార్గమునే నాకు రూపొందించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.